కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గ కోసిగి మండలంలోని దుద్ది, కోల్మాన్పేట్, జంపాపురం, కమలదొడ్డి, కందుకూరు, కోసిగి, సాతనూర్, బెళగల్, బోంపల్లి, చింతకుంట, పల్లెపాడు వంటి గ్రామాలలో క్రైస్తవులు క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. క్రైస్తవులందరూ భక్తి శ్రద్ధలతో ప్రత్యేక ప్రార్థనలు చేసి సిఎస్ఐ, రోమన్ క్యాథలిక్, ఏసు కృప ప్రార్థనా మందిరం చర్చిలలో పాస్టర్ రాజారత్నం, దేవరాజ్, ప్రేమ్ కుమార్, దేవపుత్ర, శ్రీను, రాజేష్, చిదానందలు వాక్యాన్ని బోధిస్తూ నేడు రక్షకుడైన ఏ ప్రభు మన కొరకు పుట్టియున్నాడని, ఏసుక్రీస్తు కరుణ, ప్రేమ, దాతృత్వం, త్యాగం ఇవన్నీ తన జీవితం ద్వారా మానవాళికి క్రీస్తు అందించిన మహోన్నత సందేశాలు వంటివని, మానవాళికి సత్యం వైపు నడిపించేలా ఏసుక్రీస్తు మార్గం నిర్దేశం చేశారని, క్రిస్మస్ పర్వదినాన కరుణామయుని ఆశీస్సులు దీవెనలు మనందరికీ ఎల్లప్పుడూ ఉంటాయని క్రిస్మస్ యొక్క విశిష్టతను బోధించారు. ఈ కార్యక్రమంలో సంఘ పెద్దలు, మహిళలు, యవ్వనస్తులు పాల్గొన్నారు.
నీ ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా ఉండాలి అని అంటే సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టమైన వారికి భూమి మీద సమాధానం. నిజంగా నీకు సమాధానం కావాలి అని అంటే యేసు యొద్ద దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యథార్థంగా ప్రవర్తించే భాగ్యం నాకు దయచేయండి. సత్యము కలిగి నేను బ్రతకడానికి, సత్యవంతునిగా నేను జీవించడానికి నువ్వు సహాయం చేయమని మనలో మనం ఒకసారి మన హృదయాల్లో మనం పరిశీలించుకొని దేవునికి ఇష్టకరంగా మనం జీవిద్దాం. కనుక ఈ విధానాన్ని బట్టి నీకు వందనాలు దేవా. ఈ యొక్క నైనా నీ జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి నీవిచ్చిన కృపను బట్టి నీకు వందనాలు స్తోత్రం.
అలాగే.
ఆ వెళదాం. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపించటానికి దేవుని దాసులు మన సోదరులు సంఘ పెద్దలు నాగరాజు గారికి మరి ఈ సమయాన్ని అప్పగిస్తూ ఉంటున్నాం.